నమస్కారం అండి. Thanks to BVSTV media for introducing me. నా పేరు వసుమతి అండి. నేను Finserin online services private limited, ఫిన్సరిన్లో నేను చీఫ్ ఆపరేటింగ్ ఆఫీసర్గా పనిచేస్తూ ఉన్నాను. మా ఉద్దేశము ఒక 10 లక్షల విమెన్ ఎంటర్ప్రెన్యూర్స్ని ఇంకా వాళ్ళు బిజినెస్లో ఎదగడానికి తోడ్పడాలి అని మెయిన్ ఉద్దేశం. అంటే promoting a million women micro entrepreneurs. అంటే సింపుల్ అండి, ఒక మహిళ బ్యాంక్లోకి వెళ్ళి ఒక 10 లక్షల రూపాయల loan తీసుకొని బయటికి హుందాగా వెళ్ళగలిగింది అంటే she gets graduated from our system. So మేము ఎవరైతే women bottom of the pyramid సెగ్మెంట్లో ఉన్నారో, చాలామంది లైక్ మహిళా సంఘంలో సభ్యులు ఉంటారు, లేదంటే మైక్రో ఫైనాన్స్ దానిలో loan తీసుకొని ఉంటారు, 10,000, 20,000, 30,000 అలాగా తీసుకొని, ఎందుకంటే యాక్సెసిబిలిటీ ఉంది కాబట్టి అది ఎక్కువగా ఫ్యామిలీ స్మూతనింగ్కి వాడుతూ ఉంటారు. ఒక 20 to 30% women వాళ్ళకి ఎంటర్ప్రైజింగ్ కేపబిలిటీస్ ఉండి వాళ్ళు ఎంటర్ప్రైజ్ కూడా సెటప్ చేసుకొని ఉంటారు. ఫ్యామిలీ బిజినెసెస్ ఉంటాయి. వాటిని ఇంకా గ్రో చేసుకోవాలి అంటే వాళ్ళకి పెద్ద మొత్తంలో క్యాపిటల్ అవసరం ఉంటుంది. మేబీ ఒక 1,00,000 రూపాయలు కావచ్చు, 1.5 లక్షలు కావచ్చు, 2 లక్షలు కావచ్చు. కానీ ఇవి అందుబాటులో లేవు. బ్యాంకులో loan కోసం వెళితే వాళ్ళు రుణాలు కావాలంటే డాక్యుమెంట్స్ కావాలి అని అడుగుతారు. మీకు IT returns ఉన్నాయా అంటారు, మీ GST ఉందా అంటారు, మీ బిజినెస్ రిజిస్ట్రేషన్ ఉందా అంటారు, మీ ఏం డాక్యుమెంట్స్ ఉన్నాయి, మీకు ఇన్కమ్ ఎట్లా వచ్చింది, ఇవన్నీ ఏవి ఉండవు. ఎందుకంటే వీళ్ళు బాటమ్ నుంచి ఇప్పుడే కొంచెం పైకి వచ్చి వాళ్ళు బిజినెస్లు పెట్టుకున్నారు. వాళ్ళకి ఈవెన్ ఇండివిజువల్ loans యాక్సెస్ అనేది లేదు. కానీ బిజినెస్ అయితే ఉంది, వాళ్ళకి కావాల్సిన నైపుణ్యం ఉంది. ఫ్యామిలీ నుంచి కొంత అమౌంట్ పెట్టుబడి పెట్టేసి బిజినెస్ స్టార్ట్ చేసుకున్నారు. ఉదాహరణకి టైలరింగ్ ఉండొచ్చు, మగ్గం వర్క్ ఉండొచ్చు, లేదా చిన్న హోటల్, టీ స్టాల్స్ ఉన్నాయి, మల్టీ వేరియస్ బిజినెసెస్, బొటిక్స్ ఉన్నాయి, బ్యూటీ పార్లర్ ఉన్నాయి, even family businesses, service repair shops ఉండొచ్చు, రెస్టారెంట్స్ ఉండొచ్చు, కార్పీ, ఎన్నో బిజినెసెస్ ఉన్నాయి. సో ఈ విమెన్కి కనుక loan ఇవ్వగలిగితే మనము తనకి కావాల్సినటువంటి గుర్తింపు, ఆ ఎంపవర్మెంట్ అనేది, ఎందుకంటే ఈమె నుంచి నాకు మన ఫ్యామిలీకి సపోర్ట్ వచ్చింది అనేది ఒకటి ఉంటుంది. రెండోది, విమెన్కి loans ఇచ్చినప్పుడు అది 100% కరెక్ట్ యూటిలైజేషన్కి వెళ్తుంది. అదే బిజినెస్ ఉమెన్కి ఇచ్చినామనుకోండి, లేదా ఫ్యామిలీ బిజినెస్ ఉన్నా కూడా విమెన్కి ఇచ్చామనుకోండి, ఆ బిజినెస్ ఇంకా సస్టైనబుల్ అవుతుంది, అది ఇంకా ముందరికి ఎదుగుతుంది. సో మా యాక్చువల్లీ ఇప్పటి వరకు ఉన్న జర్నీలో గత 2019 నుంచే చేస్తూ ఉన్నాము. ఇప్పటి వరకు Finserin Online services నుంచి మా బ్యాంక్ పార్ట్నర్స్ ద్వారా ఇండస్ఇండ్ బ్యాంక్ కావచ్చు, ఫెడరల్ బ్యాంక్ కావచ్చు, ఇలాగా బ్యాంకింగ్ రిలేషన్షిప్ ద్వారా ఒక 300 కోట్ల రూపాయలు ఈ విమెన్ ఎంటర్ప్రెన్యూర్స్కి బిజినెస్ లోన్స్ రూపకంగా ఇచ్చి మేము ప్రమోట్ చేసాము ఈ బిజినెసెస్ అన్నీ కూడా. అండ్ ప్రతి ఒక్క లక్ష రూపాయలు loan వచ్చింది అంటే ఒక లోకల్ ఎంప్లాయ్మెంట్ సపోర్ట్ అవుతుంది. ఎలాగంటారా, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బ్యూటీ పార్లర్ ఉంది, ఒక చైర్ ఉంది, ఆమె చేస్తూ ఉంది. 1 లక్ష రూపాయలు తీసుకుందంటే ఒక ఏసీ పెడుతుంది, ఇంకొక కుర్చీ తెచ్చేస్తుంది, ఇంకో పర్సన్కి ట్రైనింగ్ ఇస్తుంది, ఆమె మళ్ళీ నేర్చుకొని స్కిల్ నేర్చుకొని ముందరికి వెళ్తుంది. అలాగా there are amazing stories. ఒక విమెన్కి loan ఇచ్చాము 1,25,000 రూపాయలు. ఆమె ఏం చేసిందంటే ఇప్పటివరకు టైలరింగ్ అంతా చేసిండేది, కొంత మెటీరియల్ తెచ్చి సప్లై కూడా చేస్తూ ఉండింది, కొందరికి ట్రైనింగ్ ఇస్తూ ఉండింది. ఈ 1,25,000లో ఒక 2 మెషిన్లు కొనుక్కొని వచ్చింది. ఒక 50,000 సప్లయర్కి ఇచ్చి 75,000 మెటీరియల్ తనకి ఇంటికి తెప్పించుకుంది. ఎంటర్ప్రెన్యూరియల్ ఎబిలిటీ చూడండి ఇక్కడ. అది తెప్పించుకున్న తర్వాత, ఎందుకంటే 50,000 ముందు ఇచ్చింది నెట్ కాబట్టి ఆమెకు మంచి మెటీరియల్ వచ్చింది. ఈ 25,000 అతను మళ్ళీ తీసుకోవాలి కాబట్టి సప్లయరు ఎవ్రీ మంత్ ఆమె దగ్గరకు వచ్చి ఆర్డర్ తీసుకొని పోయి మళ్ళీ సప్లై చేస్తూ ఉన్నాడు. ఇలాగా there are miraculous entrepreneuring capabilities of the women. ఈ హైదరాబాద్లోనే అలాగా ఒక 11,000 మంది విమెన్ ఈ మా సంస్థ ద్వారా, మా బ్యాంక్ పార్ట్నర్స్ ద్వారా ఉపయోగం తీసుకున్నారు. దీనిలో మొన్నే ఇక్కడ మన రాజేంద్ర నగర్ ఏరియాలో ఒక విమెన్ ఒక 3 lakhs rupees federal bank ద్వారా loan తీసుకున్నారు. ఆసియా బొటీక్, ఆమె దగ్గర 34 మంది కింద పనిచేస్తూ ఉన్నారు. అందరికీ ఆమె ట్రైనింగ్ ఇస్తుంది. ఈ మెషిన్స్ అంటే ఫాస్ట్గా స్టిచ్చింగ్ ఉండే మెషిన్స్ కొన్ని కొన్నారు. ఒక 3 లక్షలు ఆమెకి సపోర్ట్ చేసినందుకు. అంతకుముందు ఎక్కడ బ్యాంక్ loan లేదు ఆమెకి అసలు. ఫస్ట్ టైం తీసుకున్న తర్వాత మెషిన్స్ తీసుకొని వచ్చి, అలాగే కటింగ్ టేబుల్ ఫాస్ట్గా మొత్తం కట్ చేసి ఒక 20 pieces, 30 pieces, 40 pieces. She a master cutter అనమాట, ట్రైనర్ కూడా. అందరికీ నేర్పించి ఈమె హోల్సేలర్కి సప్లై చేస్తుంది. ఈమె ఒక్కతే కాకుండా ఈమె దగ్గర ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళకి ఇండ్లలో ఒక్కసారి మంచిగా చేయి మంచిగా తిరిగింది అంటే వాళ్ళకి ఆ మెషిన్ వాళ్ళ ఇంట్లో పెడుతుంది. ఈ పీస్ రేట్ లెక్కను వాళ్ళకి పే చేస్తుంది. అలాగా there about 30 people who got employed. So ఒక విమెన్ ఎంటర్ప్రెన్యూర్కి మనము క్యాపిటల్ యాక్సెస్ చేస్తే బ్యాంక్ నుంచి there is a very very beautiful Environment which is created, specially economically empowered. ఒక్కసారి ఎకనామిక్గా ఎంపవర్మెంట్ జరిగింది అంటే ఇంట్లో ఉండే పిల్లలకి మంచి ఎడ్యుకేషన్ వస్తుంది, మీకు తెలిసింది. బాగా వచ్చిందంటే ఇంకా వాళ్ళు ఒకవేళ హౌసింగ్ loan తీసుకోవచ్చు, ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ ఇప్పుడు క్రెడిట్ రేటింగ్ పెరుగుతుంది, మంచిగా కడుతున్నారు కాబట్టి. Then they have access to other bank loans కూడా. అలాగా వాళ్ళ లైఫ్ స్టైల్ కూడా చాలా చాలా ఇంప్రూవ్ అవుతుంది. సో మా ఒక ఆకాంక్ష ఏమి అంటే ఇట్లాంటి విమెన్ ఎవరైనా సరే, విమెన్ ఎంటర్ప్రెన్యూర్, వాళ్ళ బిజినెస్ కావచ్చు, లేదంటే వాళ్ళ ఫ్యామిలీ బిజినెస్ కావచ్చు, వాళ్ళు ఆల్రెడీ ఒక లాస్ట్ 2-3 ఇయర్స్ నుంచి సస్టైన్ చేసుకున్నారు, వాళ్ళ స్కిల్స్ ఉన్నాయి, మంచిగా ఉంది, బ్యాంక్ స్టేట్మెంట్లో కూడా కొంత ట్రాన్సాక్షన్స్ జరుగుతున్నాయి, thanks to Jio and thanks to Covid అంటా నేను. ఎందుకంటే అన్ని బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ ఈవెన్ 10 రూపాయలు 20 రూపాయలు ఉన్నా కూడా వెజిటేబుల్ వెండర్ అయినా కూడా దానిలోనే చేస్తూ ఉంటారు. అలాగే ట్రాన్సాక్షన్స్ ఇంప్రూవ్ చేసుకొని డిజిటల్ ఫార్మాట్లో ఎంపవర్ చేసుకుంటూ ముందరికి పోవాలి. దీనికి కాను మా సహకారం ఎప్పుడూ ఉంటుంది. Thanks to Golden Women Club and thanks to BVSTV for giving me this opportunity. I wish, నా పేరు వసుమతి అండి, మీరందరూ కూడా Finserin Online services సంస్థతో మీరు జాయిన్ అయ్యి ఈ ఒక్క బృహత్తర కార్యాన్ని, అంటే మనము ఎంపవర్ కావాలి, మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎంపవర్ కావాలి, అలాగా మనము హోలిస్టిక్ వరల్డ్ ఆఫ్ అబండెన్స్.